నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మరి అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే స్పీకర్గా అయ్యన్న పాత్రుని అయితే ఎంపిక చేసింది టీడీపీ గవర్నమెంట్. అలాగే మరి ప్రొటెం స్పీకర్గా సీనియర్ నేత అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి బుచ్చయ్య చౌదరి గారిని నియమించారు అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి బుచ్చయ్య చౌదరి గారు మరి అయ్యన్న పాత్రుడు రేపు అసెంబ్లీ సమావేశాలు, మరి ఆయనతో ఆయన ప్రమాణ స్వీకారం బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళతో ఎలా చేయించే అవకాశం ఉంది, ఎలా ఉండబోతున్నాయి అంటారు అసెంబ్లీ సమావేశాలు?
ఎప్పుడైనా కొత్తగా సార్వత్రిక ఎన్నికలు జరిగి శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ ఎన్నిక జరిగిన తర్వాత మొదటి సమావేశాలు జరిగే టైంలో అందరు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారమ్మా. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అది ఎవరు చేయిస్తారంటే అసెంబ్లీలో ఉన్న వాళ్ళలో కల్లా సీనియర్ మోస్ట్ ఎక్కువ కాలం ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకుంటారు. వారిని గౌరవప్రదంగా తీసుకెళ్ళి స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారు. ఫస్ట్ ఆయన ఏం చేయిస్తారంటే సభ్యులందరి చేత, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరితోనూ, ప్రతిపక్ష నాయకుడితో కానీ సభ్యులందరితోనూ ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అయిన తర్వాత మళ్ళీ స్పీకర్గా ఎన్నిక నిర్వహిస్తారు. సామాన్యంగా ఎన్నిక అనేది పెద్ద పోటీ ఉండదు. ఎవరైతే అధికార పార్టీ ఉంటారో వాళ్ళు ప్రపోజ్ చేసిన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుంది క్లియర్గా, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మెజారిటీ ఉంటుంది కాబట్టి. అది ఒక సాంప్రదాయంగా జరగాలి కాబట్టి అది వాళ్ళు నామినేషన్ వేస్తారు. అధికార పక్షం నుంచి ఎవరినైతే అధికార పక్షం స్పీకర్గా నిర్ణయిస్తుందో ఆ వ్యక్తి చేత నామినేషన్ వేస్తారు. అప్పుడు ప్రొటెం స్పీకరు సభ ముందు పెడతాడు, ఫలానా వారు స్పీకర్గా నామినేషన్ వేశారు, ఇంకా ఒకటే ఉందనో లేకపోతే ఇద్దరుంటే ఇద్దరుంటే ఇద్దరు. అప్పుడు డివిజన్ అంటారు హౌస్ని, హౌస్ డివిజన్ అడుగుతారు. అంటే మీరు ఎస్ అనేవాళ్ళు ఎస్ ఓటేయండి, నో అనేవాళ్ళు నో చెప్పమని. అన్నీ కూడా ఎలక్ట్రానిక్ మిషన్ మీద డిస్ప్లే అవుతాయి. ఎవరు ఎక్కువ ఎస్ అన్నారు లేకపోతే నో అన్నారు. ఎస్ ఎక్కువ మంది ఉంటే కనుక వారు సెలెక్ట్ ఎలక్ట్ అయినట్టు డిక్లేర్ చేస్తారు. డిక్లేర్ చేసిన తర్వాత ఈ ప్రొటెం స్పీకరు ఈ వ్యక్తిని తీసుకెళ్ళి ఎవరైతే ఎలక్ట్ అవుతారో ఆయన్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఆయన కిందకు వచ్చేసి ఆయన యథాస్థానంలో ఆయన కూర్చుంటారు. ఇది ప్రొటెం స్పీకర్ ఒక పార్లమెంటరీ సాంప్రదాయం.
ఓకే.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అతి ఎక్కువ సార్లు ఎన్నికైన వ్యక్తిగా Gorantla Butchaiah Chowdary గారు ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎలక్ట్ అవుతూ వచ్చారు. ఏడోసారి ఈసారి అంటే దాదాపు ముప్పై ఐదు ఏళ్ల నుంచి, అంటే అసలు ముప్పై దాటితేనే చాలా సీనియర్, ముప్పై ఐదేళ్ళు ఏడోసారి అయ్యారు ఆయన. కాబట్టి ఆయన ప్రొటెం స్పీకర్గా రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో జరిగే శాసనసభ సమావేశాలకు వ్యవహరిస్తారు. అదొక గౌరవం.
అది ఒక పార్లమెంటరీ సాంప్రదాయం. రేపు ఆయన ఆ రెండు రోజులు వీళ్ళందరితో సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కొత్త స్పీకర్ ఎంపిక అని కూడా ఆయనే నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాత కొత్త స్పీకర్గా మనకు తెలుసు అయ్యన్న పాత్రుడు గారిని తెలుగుదేశం అధిష్టానం నిర్ణయించింది. ఆయన కూడా బాగా సీనియర్ మోస్ట్. కాకపోతే ఈయనకన్నా ఆయన మధ్యలో ఒకసారి లోక్సభకి ఎలక్ట్ అయ్యారు కాబట్టి అందువల్ల శాసనసభలో ఆయనకు ఇది తగ్గినట్టుంది. లేకపోతే ఇద్దరు ఈక్వలెంట్, ఇద్దరు ఈక్వలెంట్ అయినా కూడా ఎక్కువ సార్లు అంటే ఉండాల్లో అప్పుడు ఒకవేళ అట్లాంటి పరిస్థితి వస్తే ఏజ్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటారు అనుకుంటున్నాను నేను. ఇద్దరు వ్యక్తులు కనుక సేమ్ సీనియారిటీ ఉంటే ఉండాళ్ళలో పెద్ద ఆయన ఎవరు అనేది తీసుకుంటారని నేను అనుకుంటున్నా. ఏదో ఒక ప్రయారిటీ ఉండాలి కదా, పెద్ద వయసుకు విలువ ఇవ్వాలి కదా, అట్లా అనమాట. ఆ పరిస్థితి కూడా ఇక్కడ రాలా. అసలు సెవెంత్ టైం అయిన వాళ్ళలో ఆయన ఒక్కడే బుచ్చయ్య చౌదరి గారు. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారు ఇది నిర్వహిస్తారు, ప్రొటెమ్ స్పీకర్గా వ్యవహరిస్తారు. తర్వాత గౌరవప్రదమైన శాసనసభ స్పీకర్ ఎన్నికను కూడా ఆయన లాంఛనంగా పూర్తి చేస్తారు. అయిన తర్వాత ఇక ఈయన స్పీకర్గా పూర్తి టైం స్పీకర్గా ఆయన విధులు చేపడతారు అయ్యన్న పాత్రుడు గారు. అది ఇప్పుడు రేపు జరగబోయే రెండు రోజుల్లో జరిగేది. అట్లాగే ఏమన్నా ముఖ్యమైన బిల్స్ కనుక ఏమన్నా ఉంటే కూడా అవి టేకప్ చేస్తారు. ఇవి ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత
మీరు ఎవరైతే వచ్చారో వాళ్ళు అసెంబ్లీ ఎన్నిక నిర్వహిస్తారని చెప్తున్నారు కదా, సో దాంట్లో ప్రతిపక్ష పార్టీ కూడా పాల్గొనే అవకాశం ఉంటుందంటారా?
ఎన్నికలమ్మా. అందుకే కదా డివిజన్ ఆఫ్ the house అంటే మేము ఎన్నిక పెడుతున్నాము. ఎవరన్నా ప్రొటెస్ట్ చేసి మేము కూడా పోటీలో పెట్టారనుకోండి, సపోజ్ ప్రతిపక్షం వాళ్ళు కూడా ఒకళ్ళు నామినేషన్ వేసారనుకోండి, వేసినప్పుడు అది ఎన్నిక అనేది జరగటం ఇద్దరు అనివార్యం. ఇద్దరున్నారు అక్కడ, ఆయనకి ఉన్నా లేకపోయినా కూడా అది డిస్ప్లే జరగాలి. ఇద్దరు నామినేషన్లు వచ్చినాయి కాబట్టి మేము డివిజన్ అడుగుతాను నేను హౌస్ని, కాబట్టి ఎన్నిక అనమాట. ఎన్నికల్లో పాల్గొమని అడుగుతాడు స్పీకర్. వాళ్ళ ముందు బటన్లు ఉంటాయి, ఆ బటన్లు నొక్కాలి. ఎస్ అన్నాళ్ళు ఎస్ నొక్కాలి, గ్రీన్ బటను. నో అన్నాళ్ళు రెడ్ బటన్ నొక్కుతారు. అది కంప్యూటర్ మీద డిస్ప్లే అవుతుంది బోర్డు మీద. ఎస్ ఎన్ని వచ్చినాయో చూస్తారు. ఎస్ ఎక్కువ వస్తే కనుక ఫలానా ఆయన గెలిచినట్టు, నో అని వచ్చిందనుకోండి ఆయన ఓడిపోయినట్టు. కాబట్టి ఎవరికైతే ఎక్కువ ఓట్లు పోలవుతాయో, ఎస్ ఎక్కువ ఓట్లు పోలైనా ఆటోమేటిక్గా గెలిచినట్టు. అది అట్లా మీరు అన్నట్టు ప్రతిపక్షం వాళ్ళు కూడా వేయచ్చు, ఎవరైనా స్పీకర్గా పోటీ చేయొచ్చు. తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా ఉండా కూడా పోటీ చేయొచ్చు. ఎవరైనా ప్రతి శాసనసభ్యుడికి స్పీకర్గా నామినేషన్ వేసే అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది. గెలుస్తారా లేదా అది డిఫరెంట్.
ప్రాసెస్ అంతా జరపడానికి ఒక రోజులో ఈ ప్రమాణ స్వీకారం కావచ్చు, ఈ ఎన్నిక కావచ్చు, ఇదంతా జరగడానికి ఒక రోజు టైం పడుతుందంటారా?
రెండు రోజులు పడుతుంది,
రెండు రోజులు పడుతుంది. అలాగే సమావేశాలకు మొదలు గవర్నర్ స్పీచ్ కూడా ఏదో ఉంటుందని విన్నా.
ఫార్మల్గా ఉంటుంది అది. బహుశా నేను అనుకోవటం వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొత్త స్పీకర్ వస్తాడు కదా, అప్పుడు రెండో రోజు తర్వాత ఉండొచ్చు నేను అనుకుంటున్నా. ప్రొటెమ్ స్పీకర్ అప్పుడు ఉండదు. అప్పుడు వీళ్ళందరూ కూడా శాసనసభ్యులుగా ప్రమాణం స్వీకారం చేస్తే కానీ హౌస్కి పవిత్రత రాదు. వీళ్ళందరూ ఎమ్మెల్యేస్ అనే ఒక ఇది రావాలి. అప్పుడు ఎమ్మెల్యేస్ని అడ్రస్ చేస్తుంది ఫస్ట్. అంటే ప్రతి సెషన్లో అది జరుగుతుంది. ఎప్పుడు సెషన్ ప్రారంభమైనా గవర్నర్ స్పీచ్, గవర్నర్ స్పీచ్ అనేది ఏముంటుంది, అధికార పార్టీ వాళ్ళు ఏది రాస్తే వాళ్ళు అది చదువుతారు.
ఫస్ట్ టైం కాబట్టి నేను అనుకోవటం గవర్నర్ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ రెగ్యులర్ స్పీకర్ వచ్చినప్పుడు అప్పుడు ఆమె వచ్చి ప్రసంగించవచ్చు. ప్రొటెం స్పీకర్ అప్పుడు ఉండదు. వీళ్ళందరూ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయకుండా వాళ్ళని ఎమ్మెల్యేస్గా కన్సిడర్ చేయడానికి కూడా వీల్లేదు టెక్నికల్గా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రం ఒకళ్ళ ఒకళ్ళిద్దరు రాకపోయినా, సపోజ్ రేపు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎవరైనా ఇష్టపడకపోయినా వాళ్ళని స్పీకర్ ఛాంబర్లోనే చేయిస్తారు. అప్పుడు రెగ్యులర్ స్పీకర్ చేయిస్తాడు. ఆ లేటుగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అప్పుడు ప్రోటామ్ స్పీకర్ చేయించరు, రెగ్యులర్ స్పీకర్ చేయిస్తారు.
ఒకవేళ ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉంటున్నారు కాబట్టి మరి ఆ సభలో జగన్మోహన్ రెడ్డి అడుగు పెడతారా అన్న అనుమానం కూడా కలుగుతుంది సార్. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఆయన వస్తారంటారా?
అదే ఆయన వ్యక్తిగతం అమ్మా. ఇప్పుడు నేను వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకుంటాను అనే వ్యక్తి అయితే ఆయన వెళ్ళకపోవచ్చు. ఏ నాదే ఉంది, నేను రాజకీయంగా విభేదిస్తున్నా తప్ప వ్యక్తిగతంగా నాకేమి కక్షలు లేవు, నేను ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా బాధ్యత అయితే ఇచ్చారు కదా, నేను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, ప్రజల తరపున మాట్లాడాలి, ప్రజల అభిమానం సోరగొనాలి, నా ఈ బాధ్యత నా భుజాల మీద ఉందా అనుకుంటే వస్తాడు. లేదు నాకు అసలు రావాల్సిన అవసరం లేదు, నేను ఎవరినో ఒకళ్ళని డిప్యూటీని పెట్టి నడుపుతాను అనుకుంటే అది వేరే మాట. ఇప్పుడేమో ఆయనకి అవమానం అయితే జరగలే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్న టైంలో ఆయన్ని చాలా అవమానకరంగా మాట్లాడారు కాబట్టి ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ. ఈ కౌరవ సభ గౌరవ సభగా మారిన రోజున వస్తానని ఆయన గతంలో తమిళనాడులో కూడా కరుణానిధి గారు కూడా అట్లా సభని బహిష్కరించిన సందర్భాలని జయలలిత గారు కూడా ఒకసారి ఆయన చీరలాగారు. అయితే అప్పుడు ఆమె కూడా అదే చెప్పింది, మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానంది, అట్లాగే చేసింది. అట్లా గతంలో కూడా జరిగినాయి ఇట్లాంటి పరాభవాలు. ఎన్టీ రామారావు గారు కూడా అటువంటి ఒకసారి నా గుర్తు, ఆయన కూడా నేను ఈ సభకు రానని, ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎకిల్గా మాట్లాడటం, పిచ్చి పిచ్చి విమర్శలు చేయటం చేసినప్పుడు ఆయన కూడా ఆగ్రహించాడు, ఇది సభ సరైన తీరులో జరగటం లేదు అని. అట్లా అన్నమాట జరిగినాయి గతంలో కూడా ఇలాంటి.
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధని, మన వీక్షకులు కూడా నమస్కారం.